లోబడకుండా మీరు మీ పార్టీలకు ఓటేయండి. ఇక్కడ మేము ఏ పార్టీకి మీరు ఫలానా వాళ్ళకి ఓటేయాలని చెప్పడానికి రాలేదు. మేము ఓ రోజు వచ్చాము యాత్ర కేవలం ఓటు ఎట్లా వినియోగించుకోవాలి, మనం అందరం బాధ్యతగా ఓటు వేయాలి, లేకపోతే మన జీవితాలు పాడవుతాయి అని చెప్పడానికి వచ్చాం. Thank you.
Pakistan అనేది ఒక బుల్లి దేశం. ఆ దేశాన్ని ఉత్తగానే మనం రెండుసార్లు ఓడించడము. ఈ రోజు మనకు స్ట్రాంగ్ మిలిటరీ ఉంది. మనకు ఇంత గట్టి మిలిటరీని ఇప్పుడు పాకిస్తాన్ ఢీకొనడం ఇంపాసిబుల్. పాకిస్తాన్ వల్ల మనకి ఏం దోకా లేదు. పాకిస్తాన్ బూట్ కాలుతుంది అంతే. వాడు రెండు బొమ్మలు కట్టి బట్టి ఎక్కడికో పోతున్నాడు. వాడికి మనకి ఏం కంపేర్ చేయండి. కానీ పాపం మన యూత్ని భయపెట్టిస్తున్నారు. వాళ్ళు ఏదో ముస్లిమ్స్ వచ్చి పాకిస్తాన్ వచ్చి మన ఇంతమంది 140 కోట్ల పాపులేషన్ ఉన్న దేశము, ఇంత మిలిటరీ స్ట్రాంగ్ ఉన్న దేశం అట వాళ్ళు కబుస్తున్నారు. ఇలాంటి రాంగ్ నెగటివ్స్, తప్పుడు కథనాలు చెప్పుకుంటూ యూత్ని తప్పుదోవ పట్టిస్తున్నాడు, ఓటర్లను తప్పుదోవ పట్టిస్తున్నాడు. ఆయన చేయాల్సింది అభివృద్ధి. అభివృద్ధి అంటే మంచి నాణ్యమైన విద్య, నాణ్యమైన ఆరోగ్య సేవలు, సో ఉపాధి, అట్లాగే వ్యవసాయ రంగంలో చేయాల్సింది ఆయన. ఈ విషయాలు ఏమంటున్నాను నేను. సో ఈ విషయాలే మేము చెప్పుకుంటూ రాష్ట్రం జాగో తెలంగాణ, తెలంగాణ రాష్ట్ర ప్రజాస్వామ్య వేదిక ఇద్దరం కలిసి మేము బస్ యాత్ర చేపట్టాము. ఈరోజు 7వ రోజు యాత్ర జనగాంకి వచ్చింది. ముఖ్యంగా మేము ఈ పార్లమెంట్ ఎన్నికలు ప్రధాని మోడీ గారి యొక్క 10 సంవత్సరాల పరిపాలనకు సంబంధించిన తీర్పు ఇవ్వాల్సిన సమయంలో ఈ ప్రభుత్వము, మోడీ గారి ప్రభుత్వము గత 10 సంవత్సరాలలో ఏం చేసింది, ఏం చేయలేదు, ఏం చేసి ఉండాల్సింది, ఇలాంటి విషయాల మీద మాట్లాడుతున్నాము. మోడీ గారు జాగ్రత్తగా మీరు చూసినట్లయితే అభివృద్ధి ఏం చేయలేదు. పెద్దవాళ్లకు, సంపన్న వర్గాలు చేశాడు. 16 లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్లకి మనకి ఉచిత రుణమాఫీ చేసి పడేసింది. ఇట్లాంటివి ఉన్నాయి తప్ప నిజం కింద ఏం లేవు. అందుకని ఆయన ఏం చేస్తారంటే ఎక్కువ శాతము ఆయన మాట్లాడే దాంట్లో టోటల్గా అంటే ఎమోషనల్ బ్లాక్మెయిల్ స్పీచెస్ ఉంటాయి మోడీ గారి తప్ప ఆయన గత 10 సంవత్సరాల్లో ఏం చేస్తున్నది ఎక్కడ చెప్పండి మీకు. ఆయన 95% స్పీచ్లలో ఇవన్నీ ఏం మాట్లాడడు. ఎంతసేపు ప్రతిపక్ష పార్టీ గురించి మాట్లాడతాడు. ఎందుకంటే ఆయన దగ్గర ఏం చేసింది లేదు కాబట్టి. నిన్నటికి నిన్న అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిండు, రైతుల గోసాని, యువత మోసమని, ఇట్లాంటివన్నీ. ఆయనకే పాత్ర ఉంది. రైతుల్ని మోసం చేసిండు, నల్ల చట్టాలు తీసుకొచ్చిండు. ఒక 13 నెలలు రైతులు రోడ్ల మీద పడుకుంటే ఢిల్లీలో 13 నెలలు 750 మంది రైతులు చనిపోయిన పరిస్థితిలో చాలా దారుణంగా రైతులను మోసం చేశాడు. అట్లాగే నేను సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి ఆయన 20